బ్రతకడానికి సిద్ధపడాలి. మరణం ఎప్పుడో తెలియదు కాబట్టి. అంత గొప్ప సొలొమోను మహారాజు సామెతల గ్రంథాన్ని, ప్రసంగ గ్రంథాన్ని, పరమగీతాన్ని ఈ విధంగా రాసినటువంటి ఆ సొలొమోను చివరి దినాలలో భక్తిహీనుడైపోయాడు. ప్రియులారా, చివరి వరకు నమ్మకంగా ఉండాలి. ఒకరోజు క్రైస్తవునిగా, ఒక సంవత్సరం క్రైస్తవునిగా ఉండేది కాదు. చివరిగా ఒక మాట చదువుకొని ముగిద్దాం. యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయం. యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయంలో మనం గమనించినట్టయితే దేవుని వాక్కు ప్రత్యక్షమై ఏమన్నదనంటే, 8వ వచనం నుండి, ఏ జనమును గూర్చి నేను చెప్పితినో ఆ జనము చెడుతనము చేయుట మానిన యెడల నేను వారికి చేయనుద్దేశించిన కీడును గూర్చి సంతాపపడదును. మరియు కట్టెదనని నాటెదనని ఒక జనమును గూర్చి గాని రాజ్యమును గూర్చి గాని నేను చెప్పి ఉండగా ఆ జనము నా మాట వినకుండా నా దృష్టికి కీడు చేసిన యెడల దానికి చేయదలిచిన మేలు గూర్చి నేను సంతాపపడతాను. ఒక జనం, ఒక రాజ్యం, ఒక వ్యక్తి దేవుని దీవెన పొందాలనుకుంటాడు, నమ్మకంగా ఉంటాడు. కానీ దేవుడు దీవించే సమయానికి తప్పిపోతాడు, ఆ దీవెనలు రాకుండా పోతాడు. అదేవిధంగా ఒక వ్యక్తి దేవుని సేవకునిగా, దేవుని బిడ్డగా బ్రతుకుతున్నప్పుడు చివరి వరకు నమ్మకంగా బ్రతకకపోతే ఆ పరలోకాన్ని చేరలేడు. ఇంతకు ముందున్న నా జీవితం, ఇంతకు ముందున్న నా బ్రతుకు అని వెనకటి